ఇప్పుడు కొంచెంగా తీసుకుంటూ ఇలా వేసుకోండి. నేనైతే బాటిల్లోకి ఇంకా పోయలేదు, మళ్ళీ దాంట్లోనే పోసేస్తాను. ఒక రోజంతా నానపెడతాను దాంట్లో నేను. ఇలాగా డైలీ పెట్టుకోండి ఇలాగా. కొంతమంది తలస్నానం చేసేసినాక ఇంకా ఆయిల్ పెట్టాలి తలకన్నప్పుడు ముద్దలు ముద్దలుగా పెట్టేస్తారు. అలా పెట్టద్దు, డైలీ కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. ఫస్ట్ రోజు ఇలా మాడు వరకు పెట్టుకోండి, తర్వాత రోజు ఇక్కడ పెట్టుకోండి, తర్వాత ఇక్కడ కొసెంటుకలకి అలా పెట్టుకోండి. ఒక్కసారిగా ముద్దలు ముద్దలుగా పెట్టకూడదు. ఇలా అయితే పెట్టేసుకుంటాను నేను. చూసారా, మంచి స్మెల్ కూడా వస్తుంది ఆయిల్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to our channel Nandunaturalvlogs అండి. ఈ రోజు అయితే తమ్నైల్స్లో చూసేసారు కదా, గుంట కలగరాకుతో హెయిర్కి అనేది మంచి యూజ్ అవుతుందండి. హెయిర్ అనేది ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా తెల్ల ఎంటుకలు రావడం కానీ, అలాగే చిన్న పిల్లకాయలకి ఎక్కువగా ఎర్రంగా మారిపోవడం కానీ అలా అయితే అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ గుంట కలగరాకు అనేది నలుపు అనేది ఎక్కువ పెంచుతుంది. అలాగే జుట్టు అనేది ఒత్తుగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఆయిల్ ఎలా తయారు చేయాలనేది వీడియోలో అయితే చూసేయండి. దీనికి ఏమేమి కావాలి ఏందనేది లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూడండి, స్కిప్ చేయొద్దు. మనం మెంతులు వేసినా కలబంద వేసినా ఎలా వేయాలి, ఎట్లా వాడాలి అనేది అయితే చెప్తాను. చూసారా నా హెయిర్ ఎంత పొడుగ్గా ఉందో, ఒత్తుగా ఉందో. నేనైతే యూస్ చేస్తాను ఈ ఆయిల్. ఈ ఆయిల్ పెట్టడం వల్ల హెయిర్కి అనేది మంచి గ్రోత్ ఉంటుంది, బ్లాక్ వస్తుంది, వైట్ అనేది పోతుంది, చుండ్రు అనేది కూడా తగ్గిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఆయిల్ అనేది తప్పకుండా వాడండి.
నేను చెప్పిన ఆయిల్ ఎలా కాసుకోవాలి, దానికి ఏమేమి కావాలి అనేది ఇప్పుడైతే చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే తీసుకోండి. నేనైతే ఒక బాటిల్ ఆయిల్ అయితే తీసుకున్నాను. మీరు గానికి పెట్టిన ఆయిల్ అయినా పర్వాలేదు. అలాగే మెంతులు, కొంచెంగా మెంతులు, అలాగే కలబంద ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది కలబంద అనేది. కలబంద అయితే 2 ముక్కలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చి దాసానాకు వచ్చి మనము ఎర్ర ఆకులతో ఎర్ర పూలు పూస్తాయి కదా, ఆ ఆకులే తీసుకోవాలి. పువ్వులు అయితే వేసుకుంటారు, పువ్వుల కంటే ఆకులు బాగా హెయిర్కి అనేది బాగా యూజ్ అవుతుంది. ఇంకా మెయిన్ వచ్చేసి గుంట కలగరాకు. ఇది ఎండబెట్టి ఊరు నుంచి తెప్పించుకుంది నేను. మీరు పచ్చాకైనా యూస్ చేసుకోవచ్చు. నేను ఊర్లో నుంచి అమ్మ అయితే నాకు ఇదైతే ఇచ్చి పంపించింది. చాలా రోజుల నుంచి ఇంతకు ముందు ఆయిల్ కాసింది ఉండింది, అది అయిపోయినాక మీకైతే మళ్ళీ కాసేటప్పుడు చూపిద్దామని అలాగే ఎత్తి పెట్టేశాను. అమ్మ అయితే ఊర్లో ఎండ పెట్టేసి ఇచ్చి పంపించింది గుంట కలగరాకు. దీన్ని బ్రింగ్ రాజు ఆకు అని కూడా అంటారు, తెలుగులో అయితే గుంట కలగరాకు అంటారు. చూసారా, అలాగే పెరికి పెరికి ఎత్తిపెట్టి అమ్మ అయితే ఎండబెట్టి ఇచ్చి పంపించింది. ఇప్పుడు ఎలా కాసుకోవాలనేది చూసేయండి. ఫస్ట్ ఇదైతే వీటితో ఏమేమి మన హెయిర్కి యూజ్ అవుతుంది అనేది చెప్తాను. గుంట కలగరాకు ఎంటుకలకి మనము నలుపుగా అయ్యేదానికి యూజ్ అవుతుంది. బాగా కొంచెం తెల్ల ఎంటుకలు వస్తుంటాయి కదా, వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు కొంచెం హెయిర్ అనేది ఎర్రగా అయిపోతూ ఉంటుంది, అలా కాకుండా ఉండాలంటే ఈ గుంట కలగరాకు బాగా యూజ్ అవుతుంది.
అలాగే మందారం ఆకులు వచ్చి ఎంటుకలు అనేది ఒత్తుగా ఉంటుంది, లెంత్ అనేది పెరుగుతుంది. ఇంకా కలబంద అనేది ఎంటుకలు డ్రై కాకుండా స్మూత్గా అవుతుంది, బాగా సాఫ్ట్ అయిపోతాయి ఎంటుకలు. ఇంకా మెంతులు ఏంటంటే మన డాండ్రఫ్ ఉన్న అలాంటివి ఉంటే పోతాయి. మెంతులు అనేది డాండ్రఫ్కి బాగా యూజ్ అవుతుంది, జుట్టు రాలేది కూడా తగ్గిపోతుంది. ఈ ఆయిల్లో మనం ఇవన్నీ ఎలా వేసుకోవాలి, ఎలా కాసుకోవాలి అనేది ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే గ్యాస్ అంటించేసుకొని ఒక వెడల్పుగా ఉండే బాండలు అయితే పెట్టుకోండి. నేనైతే ఈ బాండలు అయితే పెట్టుకున్నాను. ఈ బాండలు నీట్గా ఉండేటట్టుగా చూడాలి. దీంట్లో ఏమన్నా మనం కర్రీస్ అవి వండేసి కారం అట్లా ఘాటు ఉంటుంది కదా, అట్లాంటి ఏమీ లేకుండా నీట్గా కడిగి ఎండబెట్టుకున్నాను ఈ బాండలి. ఇప్పుడైతే గ్యాస్ అంటించేసి గ్యాస్ మీద అయితే పెట్టేశారు. ఇప్పుడు ఫస్ట్గా ముందు ఆయిల్ కాసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే పోస్తున్నాను. మీరు ఎక్కువ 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 కాసి పెట్టుకోకుండా కొంచెం కొంచెంగా ఒక నెలకి అయ్యేటట్టు వరకు కాసి కాసి పెట్టుకోండి. ఆకు ఎండిపోయినా కూడా ఏం కాదు. మీరు పల్లెటూరులో నుంచి తెచ్చుకొని, సిటీలో ఉన్న వాళ్ళకైతే దొరకదు కదా, అట్లాంటప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు మీరు ఆ ఆకు అనేది తెచ్చి ఎండబెట్టి ఇంట్లో అయితే పెట్టుకుంటే ఏం కాదు, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోస్తున్నాను. మంచుకైతే గడ్డగట్టేసింది చూడండి. ఆయిల్ అయితే పోస్తా ఉన్నాను. నేను ఒక నెలకి అయ్యేటట్టుగా కాసి పెట్టుకుంటాను, తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకుంటాను. ఇప్పుడైతే నేను సగం బాటిల్ వరకు అయితే ఆయిల్ అయితే దీంట్లో పోసేసాను. చూడండి, ఆయిల్ అయితే సగం ఆయిల్ వరకు అయితే పోసేసాను. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా మరిగిపోకుండా లైట్గా హీట్ ఎక్కాలి, మీడియంగా ఎక్కాలి. మనం వడలేసి తేలే అంతగా కాకుండా నార్మల్గా హీట్లో పెట్టుకోవాలి, స్లోలో పెట్టుకోవాలి, మంట సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ లోపల ఈ ఆకుని దాంట్లో ఎలా వేయాలనేది చూద్దాము. ఫస్ట్ అయితే ఈ వీటికి ఉన్న సైడ్లు, కలబందకు ఉన్న సైడ్లంతా తీసేసుకోవాలి, ఈ ముళ్ళులంతా తీసేసుకోవాలి. ఈ ముళ్ళులంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కలబందికి నేను ముళ్ళులంతా తీసేస్తున్నాను. ముళ్ళుల వరకు తీస్తే చాలు, ఇంక పైన తొక్కు ఏం తీయలేదు. ఇలాగా ఇలా ముళ్ళులంతా తీసేసుకోండి. చాలామంది ఇవి ఆయిల్లో కరివేపాకు కూడా వేస్తారు. కరివేపాకు అందరికీ సెట్ అవ్వదు, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది. కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు. నాకైతే సెట్ అవ్వదు, మీకు ఏమన్నా సెట్ అయితే వేసుకోండి. చాలా వరకు అయితే చాలా మందికి కరివేపాకు ఎంటుకలు నల్లంగా అవుతాయి, లెంత్ వస్తుంది అని యూజ్ చేస్తారు. కానీ కరివేపాకు వాడటం వల్ల ఎంటుకలు ఊడిపోయేది అనేది ఎక్కువ అవుతుంది.
ఇప్పుడైతే నేను జార్లోకి ఇది పేస్ట్ లాగా పట్టుకోవాలి. అలాగే ఆయిల్ వేస్తే ఆయిల్కి దీంట్లో ఉన్న గుజ్జు, విటమిన్స్ అంతా ఆయిల్లోకి అనేది చేరదు. మనం పేస్ట్ లాగా వేస్తేనే ఆయిల్కి అనేది పడుతుంది. ఇప్పుడైతే కట్ చేసి వేస్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర వీలైనంత వరకు తినేదానికే ట్రై చేస్తే అది మన బాడీకి అనేది విటమిన్స్ ఎక్కువ దొరుకుతుంది. హెయిర్కి డైరెక్ట్గా అలా పెట్టడం వల్ల చాలామందికి హెయిర్ ఫాల్ అవుతుంది. నేను చూశాను, ట్రై చేశాను కూడా. మా చెల్లెలు కూడా ఇలాగే ఆయిల్ కాసి పెట్టింది, కానీ ఎక్కువ యూస్ కాలేదు, ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న కలబంద ముక్కల్ని వేసుకోవాలి. అలాగే దాసానాకు, ఎర్ర దాసాన పూలు పూస్తాయి కదా, ఆ ఆకు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కూడా వేసేస్తున్నాను. వేసేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను, ఒకలా ముక్కలుగా పట్టేసుకున్నాను. లైట్ లైట్గా అక్కడ ఉన్నా కూడా పర్వాలేదు, మరి పేస్ట్లా కాకుండా కొంచెం ఒకలా ముక్కలుగా పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేద్దాం. ఇప్పుడు మనం ఆయిల్ కాగేటప్పుడు మనకైతే వాసన అనేది వస్తూ ఉంటుంది, కొబ్బరి నూనె వాసన వస్తుంది. అప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కుతుందని అర్థము. అలా స్మెల్ వచ్చేటప్పుడు మాత్రమే ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మెంతులు చూపించాను కదా, ఈ మెంతులు ఎలా వేయాలంటే మనము నానబెట్టి కొంతమంది పేస్ట్ చేసేస్తారు. అలా వేయడం వల్ల నూనె అనేది జిగురు జిగురు అయిపోతుంది, హెయిర్ కూడా మంచిది కాదు. అలాగా ఇప్పుడైతే నానబెట్టి పేస్ట్ చేసి పెట్టుకోవడం వేరు, ఆయిల్లో అయితే ఇలాగా పౌడర్ చేసి వేసుకోండి. అప్పుడు ఆయిల్లోకి అనేది ఈ వీటిలో ఉన్న విటమిన్స్ అంతా దాంట్లో దిగుతుంది. ఇప్పుడైతే ఒక గుప్పిడ మెంతులు వచ్చి దీంట్లో అయితే రోల్లో వేసుకొని దంచుకుంటున్నాను. ఇలాగా రోల్లో వేసుకొని మెత్తగా పొడిలాగా దంచుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాయిపోయింది. ఇప్పుడైతే మెంతులు పొడి కూడా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫస్ట్ గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మన ఆయిల్ హీట్ ఎక్కింది చాలు, పొగ వస్తుంది చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ పేస్ట్ చేసుకుంది దీంట్లో అయితే వేసేయాలి. స్లోగా వేయండి, కొంచెం అలా ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకోండి ఆయిల్లోకి. జార్లో ఉండేది మొత్తం ఊడ్చి దాంట్లో వేసేయండి.
తర్వాత మెంతుల పొడి కూడా వేసేసుకోండి. తర్వాత గుంటకలగరాకు, ఇది కూడా ఆయిల్కి ఎంత సరిపోతుందో అంత వేసేసుకోండి. ఇలాగా నలిపేసేయండి. ఇలాగా నలిపి వేసేయాలి. ఇలా నలిపి పెట్టేసేసి ఇప్పుడు ఇలా వేసేసుకున్నాం కదా, గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు గెంటితో ఒకసారి కలపెట్టుకోవాలి. ఇదంతా కలపెట్టుకొని తర్వాత గ్యాస్ అనేది ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ ఆయిల్లోకి ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. తర్వాత గ్యాస్ అంటించుకోవాలి. గ్యాస్ అంటించుకున్నాక కొంచెం కొంచెంగా కాంచుకుంటూ కలబెట్టుకుంటూ ఇది మనం వేసుండేదంతా ఒక పక్కకు అనేది వచ్చేస్తుంది. అప్పుడు దాకా నూనె అనేది కాసుకోవాలి.
చూసారు కదా, ఇలాగా నూనె అనేది కాసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. మనము స్లోగా ఇలా కలపెట్టుకుంటూ ఉండాలి. ఇలా కలపెట్టుకోవాలి. ఇలా కలపెట్టుకున్నాక మనం అంతా ఒక పక్కకు లాక్కుంటూ రావాలి. ఇలాగా ఒక 10 మినిట్స్ కాంచుకుంటే చాలు. ఇలా కాసుకున్నాక డైరెక్ట్గా అప్పటికప్పటికి వడకట్టుకోకూడదు. దీంట్లోనే 1 డే అయినా పర్వాలేదు, దీంట్లోనే ఈ ఆకు అనేది ఇట్లాగే ఎత్తి పెట్టండి. దాంట్లో ఉండే సారం అంతా ఆయిల్లోకి అనేది దిగుతుంది. లేదంటే ఒక 2 అవర్స్ అయినా ఖచ్చితంగా దీంట్లోనే ఉంచండి. అప్పుడు నూనె అనేది బాగా తేలుతుంది, దీంట్లో ఉండే రసం అంతా ఆయిల్లోకి దిగుతుంది. నేనైతే ఇప్పుడు గ్యాస్ అనేది కట్ చేసేస్తున్నాను.
ఆయిల్ అయితే కాసేసి 1 అవర్ అయితే అయిపోయింది కదా, చల్లంగా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మీకు చూపించేదానికోసం బాటిల్లోకి అయితే వంచేస్తున్నాను. చూసారా ఆయిల్ అనేది ఎంత గ్రీన్గా మారిందో. ఇంకా ఒక రోజంతా దీంట్లోనే నానబెట్టినామంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అంతా ఆయిల్లోకి అనేది దిగుతుంది. దాంట్లో ఉండే సారం అంతా దాంట్లో దిగిపోతుంది అనమాట. ఇప్పుడైతే మీకు చూపించేదానికి బాటిల్లోకి అయితే వంచుతాను, అలాగే హెయిర్ పెట్టి చూపిస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తప్పకుండా ఈ ఆయిల్ అనేది యూజ్ అవుతుంది. అన్ని ప్రాబ్లంకి ఈ ఆయిల్ అనేది బాగా యూజ్ అవుతుంది. కొంతమంది ఆయిల్ రెడీ చేసేటప్పుడు దాంట్లో ఏం వేస్తారు అనేది చెప్పరు, ఏమి వేయరండి, ఇవే వేస్తారు. కాకపోతే వాళ్ళు అలా చెప్తా ఉంటారు అంతేను. చూసారా, ఇప్పుడైతే బాటిల్లో కొంచి చూపిస్తాను మీకు.
ఇప్పుడైతే ఒక సీసా గాజు తీసుకున్నాను. మీకు చూపించడం కోసమే దీంట్లో పోస్తున్నాను. తర్వాత నేను దాంట్లో పోసి ఒక రోజంతా అలాగే ఉంచుతాను. ఇప్పుడైతే పోస్తా ఉన్నాను. ఇలా వడకట్టుకోండి. మళ్ళీ దాంట్లోనే పెట్టేసాను. చూసారా ఎంత గ్రీన్గా ఉందో ఆయిల్. ఇలాగా డైలీ పెట్టుకోవచ్చు మీరు. ఇది పెట్టుకున్నాక తలస్నానం చేయాలా అవన్నీ అలాంటి డౌట్లు ఏం పెట్టుకోవద్దు, డైలీ యూస్ చేసుకోవచ్చు. మనం ఆయిల్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోండి. ఇప్పుడైతే తలకి పెట్టేది చూపిస్తాను మీకు.